బాగున్నావా చెల్లెమ్మ?
ఆ అన్నయ్యలు ఎప్పుడొచ్చారు హైదరాబాద్ నుండి?
నిన్నే వచ్చావమ్మా.
ఓహో, ఏంటి మ్యాటరు, ఎలా వచ్చారు?
అదే న్యూ ఇయర్ కి పార్టీ ప్లాన్ చేసుకున్నాం. హేమంత్ గారి ఫోన్ టూ డేస్ నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది.
అచ్చా, ఏదో ఇంపార్టెంట్ వర్క్ లో ఉండి ఉంటాడు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా.
ఏ మామా, హేమంత్ గాడ్రా.
అరే మామ, అరే హేమంత్, అరే హేమంత్.
ఎక్కడికి వెళ్ళాడా ఏమన్నా తెలుసా?
తెలీదమ్మా.
పోనీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు ఏమన్నా తెలుసా?
లేదమ్మా.
ఈ ఇయర్ వదిలేద్దామా? వద్దులే, మనకు బోర్ కొట్టేద్ది. సర్లే, ఇంటికొస్తే మీరు వచ్చారని చెప్తాలే, ఓకేనా?
ఆడితో పార్టీ చేసుకుని మూడేళ్ళు అయిందమ్మా.
చెప్పాను కదా వస్తే చెప్తానని. వెళ్ళండి, మీరు పార్టీకి అరేంజ్మెంట్ చేసుకోండి.
ఈ ఇయర్ కూడా ఆడు రానట్టేరా.